ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం త్రైన సౌమ్యాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద జగద్గురు వేదవ్యాస జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట ఏడు, సప్తమ స్కందం, అధ్యాయం ఒకటి. నిన్నటి భాగంలో దక్షుడికి అరవై మంది ఆడపిల్లల తండ్రి అయ్యాడు. వీరిని మంది వీరినీదేవి తన స్త్రీ సంతానాన్ని చూసి మురిసిపోయిందని, వాళ్ళు పెద్దవారు అయ్యారని, వాళ్ళుని ఒక ఫస్ట్ అయితే ఎంతమంది వెళ్ళిపోతే తర్వాత కొంతమందిని ఏమో కశ్యపుడికి, చంద్రుడికి, మళ్ళీ భృగుకి, అరిష్టనేమికి, అంగీరసుడికి ఇలా అందరికీ వివాహాలు చేశాడు అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు అధ్యాయం ఒకటి. జనమేజయ, నువ్వు అడిగిన సూర్య చంద్ర వంశాల చరిత్ర ఇక నుంచి ప్రారంభమవుతుంది. శ్రద్ధగా విను. వినటానికి ఇంపుగా ఉంటుంది. ధర్మ జ్ఞానాన్ని కలిగిస్తుంది. తెలుసుకోదగిన విశేషాలు ఎన్నో అందుతాయి. తీర్థయాత్రలు చేస్తూ ఒకప్పుడు నా ఆశ్రమానికి వచ్చిన నారద మహర్షి అనుగ్రహించి చెప్పగా విన్న పావన చరిత్ర ఇది. సూర్యవంశ చరిత్ర. దేవతలు దానవులు ఆవిర్భవించారు అన్నాను కదా. ఆ దేవతలలో సుప్రసిద్ధుడు సూర్యుడు. అతడికే వివస్వంతుడని పేరు. అతని కుమారుడు వైవస్వత మనువు. ఇతని కొడుకు ఇక్ష్వాకుడు. సూర్యవంశ వివర్ధనుడు ఇతడే. ఇక్ష్వాకుడి తర్వాత వైవస్వత మనువుకి మరి తొమ్మిది మంది పుత్రులు ఆవిర్భవించారు. నాభాగుడు, దృష్టుడు, శర్యాతి, నరిష్యంతుడు, ప్రాంశువు, నృగుడు, దిష్టుడు, కరుషుడు, పృషదుడు అని వారి పేర్లు. పెద్ద కొడుకైన ఇక్ష్వా ఇక్ష్వాకుడికి నూరు మంది పుత్రులు కలిగారు. వారిలో జ్యేష్ఠుడు వికుక్షి. మిగతా తొమ్మిదిగురు ఇక్ష్వాకు సోదరులను గురించి సంగ్రహంగా చెబుతాను. నాభాగుడికి అంబరీషుడు జన్మించాడు. నాభాగుడనే అతనికి అంబరీషుడు జన్మించాడు. ఇతడు ధర్మజ్ఞుడు. అంబరీషు గురించి బాగా వస్తుంది, అదే మీకు గుర్తు లోపలికి వస్తుంది. ఇతడు ధర్మజ్ఞుడు, సత్యసంధుడు, మహావీరుడు, ప్రజాపాలన తత్పరుడు. దృష్టుడి కొడుకు దార్శకుడు. ఇతడిలో క్షాత్రధర్మం కన్నా బ్రాహ్మణ ధర్మం ఎక్కువ. యుద్ధాలంటేనే భయం. నిరంతరం తపస్సు చేసుకునేవాడు. శర్యాతి కొడుకు అనార్థుడు. సుకన్య అనే కూతురు కూడా జన్మించింది. రూప లావణ్యవతి. చ్యవనుడనే రాజుకి అంధుడైన ఈ సుందరిని ఇచ్చి వివాహం చేశాడు శర్యాతి. చ్యవన సుకన్యలు అనేది చాలా ఫేమస్ అది. అతను చ్యవన మహర్షి గురించి బాగా వస్తుంది. ఇతను చౌడని రాజుకి అంధుడైన ఈ సుందరిని ఇచ్చి వివాహం చేశాడు శర్యాతి.
సుఖ సుకన్యా చవనులకు అదిగో సుకన్యా చవనులకు గుణశీల సంపన్నుడైన కొడుకు పుట్టాడు. అతని పేరు సులోచనుడు. సూర్యపుత్రులైన అశ్వినులతో అన్నింటా సాటి వచ్చేవాడిని విన్నాను. వ్యాస మహర్షి, ఇక్కడ నాదొక సందేహం. సుకన్య చాలా అందగత్తె అంటున్నావు. అలాంటి సుందరీమణిని ఒక అంధుడికిచ్చి వివాహం చేయడం ఏమిటి? పాపం, రూపం లేకపోతేనో గుణం లే మంచిది కాకపోతే ఏదో చేశారంటే అర్థం ఉంది. అసలు వివాహానికి ఆ అమ్మాయికి ఎలా ఒప్పుకుంది అంటూ జనమేజయుడు అడ్డు తగిలాడు. సుకన్య చవనుల కథ ఇది చాలా ఫేమస్ అయిన ఋషి ఇతను ఇద్దరు గురించి. వ్యాసుడు చిన్నగా నవ్వి వివరాలు చెప్పాడు. జనమేజయ, ఈ సందేహం సమంజసమే. శర్యాతికి నాలుగు వందల మంది భార్యలున్నారు. అందరూ అందగత్తెలే, రాజపుత్రికలే. వారందరికీ ఒకే ఒక గారాల కూతురు ఈ సుకన్య. ఒక రోజున ఈ అమ్మాయికి రాజధానికి చేరువలోనే ఉన్న ఒక సరోవరానికి వెళ్ళింది. అది మానస సరోవరానికి అన్నింటా సాటి వచ్చే సరోవరం. రేవుల్లోకి దిగేందుకు వీలుగా మెట్లు ఉన్నాయి. స్వచ్ఛమైన నీళ్లు, నీటి పక్షుల కలకూజితాలు, రకరకాల కమలాలు, తుమ్మెదలు, నాలుగు వైపులా గట్ల మీద ఎత్తుగా ఒత్తుగా పెరిగిన చెట్లు, వాటికి అల్లుకుని పుష్పించిన లతలు, సుఖ వికలాపాలు. చెట్ల మధ్యన ఒక శుభ ప్రదేశంలో భార్గవుడైన చవనుడు తపస్సు చేసుకుంటున్నాడు. పరమశాంతుడు. విజన ప్రదేశం కదా అని అక్కడికి చేరి తపోదీక్ష స్వీకరించాడు. ఇంద్రియాలను నిగ్రహించుకుని నిరాహారుడై మంచినీడైనా ముట్టకుండా కూర్చున్న చోటు నుంచి కదలకుండా మహాదేవిని ఉపాసిస్తున్నాడు. అతని చుట్టూ తీగలు లతలు పెరిగి పుట్ట ఏర్పడింది. పిపీలికాలు చేరాయి. అందులో అంటే పిపీలికాలు అంటే చీమలు. అందులో ఒక మహర్షి తపస్సు చేసుకుంటున్నాడని ఎవరు అనుకోరు. పైకి కనిపించడు. అంతా ఒక మట్టి పుట్ట. ఆ ప్రాంతానికి వెళ్ళింది ఈ సుకన్య. శర్యాతి తన భార్యలతో కలిసి సరోవరంలో జలక్రీడలు ఆడుతున్నాడు. సుకన్య ఏమో తన చెలికత్తెలతో వనవిహారం చేస్తుంది. ఆ పువ్వులు ఈ కాయలు తంపుతూ అంతా కోలాహలంగా ఆడుతూ పాడుతూ తిరుగుతున్నారు. వారి అందెల సవడులు అడవిలో సుకుమారంగా మారుమ్రోగుతున్నాయి. సుకన్య రవంత అలసిపోయి ఆ పుట్ట దగ్గర చతికిలబడింది. దాని రంధ్రాల్లోని చూపులు నిగడించింది. లోపల ఏవో రెండు మిడుగురులు మెరుస్తున్నట్టు కనిపించింది. ఏమిటో తెలుసుకోవాలనిపించింది. ఒక పొడవాటి సన్నని పుల్లను తీసుకుని పొడవబోయింది. అందులో ఉన్న చవనుడు సుకన్యను చూశాడు. రతీదేవిలా కనిపించింది. ఎండిపోయిన గొంతుని పగిల్చుకుని, కళ్యాణి, ఏమిటది? విశాలాక్షి, దూరం జరుగు. చంద్రవదన, నేను తపస్విని. కృశోదరి, ఈ పుట్టను నాశనం చేయకు అని సన్నగా హెచ్చరించాడు. అయినా సుకన్య ఆగలేదు. ఇదేదో వింత తెలుసుకుందామని చాపల్యం కొద్దీ ఆ రంధ్రాల్లో పొడిచింది. చవనుడికి కళ్ళు పోయాయి. ఏమి జరిగిందో తెలుసుకోలేని సుకన్య తన చెలికత్తెలతో మళ్లీ ఆటల్లో పడింది. లోపల లోపల ఏదో శంకగానే ఉన్నా క్రీడల్లో మునిగిపోయింది.
కళ్ళు పోయిన బాధను తట్టుకోలేక చవనుడు క్రుద్ధుడయ్యాడు. ఆ క్షణంలోనే రాజసైనికులకు, పరివారానికి, గజాశ్వాలకు శక్ర మూత నిర్బంధం అయిపోయింది. అంటే మూత్రాన్ని ఆగిపోయినాయి. శర్యాతికి అవి బంధించాయి. భరించలేని ఇబ్బంది. అలాగే రాజధానికి చేరుకున్నాడు. ఏమి జరిగింది? ఎవరు ఎవరికి ఏమి అపకారం చేశారు? సైనికులను పిలిచి ఆరా తీశాడు. వాళ్ళు చెప్పారు, సరోవరానికి దగ్గరలోనే చవనుడు తపస్సు చేసుకుంటున్నాడు. బహుశా మన వాళ్ళల్లో ఎవరో అతడికి ఏదో అపచారం చేయడమో అవహేళన చేయడమో జరిగి ఉంటుంది. ఆ తపస్వి కోపించి మనందరికీ మలమూత్ర బంధనం చేసి ఉంటాడు అని చెప్పారు. అధ్యాయం ఒకటి సంపూర్ణం. నూట ఏడవ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.